ఉన్న మా స్కూల్లో ఆడపిల్లం శివంగులా బ్రతికేవాళ్ళం అదేంటో మొదటిసారి రామాని చూసిన రోజు నుంచి మాకేదో తెలియని బంధం ఉన్నట్లు అనిపించింది మాస్టర్ పాట మొదలు పెట్టినారు లోపలిపో కాలక్రమేణ మా అనే మాట పోయి మన అనే భావనతోనే బ్రతికేశాం హిందీ లాంగ్వేజ్ అంటే ఏంటి జాతీయ భాష నేషనల్ లాంగ్వేజ్ మీకు తెలుగు రాకపోయినా పర్వాలేదురా హిందీ రాకపోతే మీరెవ్వరూ దేనికి పనికిరారు సార్ మాతృభాషతో పాటు పరభాష నేర్చుకోవడం తప్పు కాదు సార్ కానీ మాతృభాషని హేళన చేయకూడదు సార్ హిందీ మన జాతీయ భాష కాదు సార్ అధికారిక భాష ప్రతి విషయంలోనూ రామారావు శైలి చూసే విధానం ప్రత్యేకంగా ఉంటాయి రోజులు గడిచే కొద్దీ మా వయసుతో పాటు మా మధ్య ప్రేమ కూడా పెరిగింది ఇప్పటికీ రెండు బస్సులు వెళ్ళిపోయాయి నువ్వు నన్ను వదలకపోతే లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోతుంది అవునా నీకు గవర్నమెంట్ జాబ్ అంటే నా అంత ఇష్టమని నువ్వు డిగ్రీ దాని తర్వాత జాబ్ ట్రైనింగ్ల కోసం నాలుగేళ్లుగా టౌన్ లోనే ఉంటున్నా ఓపిక్ గా సర్దుకున్నాను ఇక నా వల్ల కాదు ఆ జాబ్ ఏదో వెంటనే కొట్టేసి నా మెట్లు తాళి కట్టి నన్ను పెళ్లి చేసుకోరామా ఒక నెలలో టెస్ట్ ఇంటర్వ్యూ అన్నీ అయిపోతాయి ఆ తర్వాత నీ ఇష్టం ఓకే మళ్ళీ నువ్వు ఊరికి ఎప్పుడు వస్తావు వచ్చే నెల ఇరవై ఐదో తారీఖు సరేనా రామాతో పెళ్లి తర్వాత జీవితం గురించి చాలా కళ్ళు కన్నాను ఏ చిన్న సమస్య వచ్చినా మాలో మేమే ఒకరికొకరం సాయం వాళ్ళం అనుకున్నట్లే రామకి ఉద్యోగం వచ్చింది మా పెళ్లికి ఏ అడ్డంకీ లేదు కదా

అబ్బాయి వాళ్ళు వచ్చారు అమ్మాయిని తీసుకురండి అలాగే అండి ఒక్కగానొక్క కూతురు పేరు నందిని అనేది జౌరి అమ్మాయి మాలిని గురించి మీకు తెలుసు కదా తెలిసి వీళ్ళని రమ్మని చెప్పినాను మాలినికే పెళ్ళైపోయినది మాలిని పెళ్లి మాలిని పెళ్లి అయిపోయే నైనా కారణాలు తెలియదు మాలినికి పెళ్లి జరిగిపోయినాదని తెలిసి నువ్వు ఎట్ట రియాక్ట్ అవుతావు అని మేము బేజారైపోయినాము తండ్రిగా నీకు మంచి తోడిని వెదికి పెట్టడం నా బాధ్యత నిర్ణయం నీ అక్క లేదైనా నాకు కొంచెం టైం కావాలి ఆ తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి నువ్వు నీ ప్రాణం పోయినా నీ స్వార్థం కోసం అయితే వేరే పెళ్ళి గుప్పుకో ఏదో ఒక కారణం చేతే ఈ పెళ్లి చూసుకొని ఉంటావు నువ్వు తొలగించుకునే తప్పేమీ చేయలేదు మళ్ళీ మన ప్రేమ మన ఇద్దరికి మాత్రమే సంబంధించింది పెళ్లి మన వాళ్ళందరికీ సంబంధించింది ప్రేమ విషయంలో మనలో ఎవరో ఒకరు నిర్ణయం తీసుకోవచ్చు కానీ పెళ్లి విషయంలో మన వాళ్ళందరూ నిర్ణయం తీసుకోవాలి ఎందుకు ఏమిటి అని అడగటానికి నేను రమ్మలేదు నిన్ను చూసి చాలా రోజులైంది కదా చూద్దామని రామన్నాను మాలని ఒక్కసారి తలెత్తి చూడు నీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు నీకు ఏ సమాధానం చెప్పుకోవాలని ఈ రోజులు ఎంత మాదన పడ్డానో తెలుసు ఒక పసి పాపని కిందకి దించినంత తెలియగా నా గుండెల మీద బరువు అంత దించేశాను మా నాన్న ఆయన పార్ట్నర్ కొడుకుతో పెళ్లి ఫిక్స్ చేసుకుని వచ్చి ఇంట్లో చెప్పినప్పుడు ఆయన మొహంలో నేను ఎప్పుడు చూడని ఒక ఆనందం చూశాను ఆ పెళ్లి అప్పాలంటే నేను చేయాల్సిన ఒకే ఒక పని నీ పేరు చెప్పడం ఆయన మాట పోవటానికి బాధకి కారణం నువ్వు కాకూడదని నీ పేరు చెప్పలేకపోయాను అంతే పెళ్లి జరిగిపోయింది కావాల్సిన అమ్మాయి పాపం తలరాత దుడ్డు ఏమన్నా కావాలేము సాయం చేయకపోయినావా ఆ మాట ఇచ్చిన చంపేస్తుంది మరి ఆస్తి బదిలికి అప్లికేషన్ పెట్టిందన్నావు కదా అదేదో ఏదో ఇచ్చేరాదు ఆస్తి మీద హక్కు వస్తే సమస్య కొంతన్నా తీరుతుంది కదా చూట్టానికి అది ఒక చిన్న అప్లికేషన్ కానీ చట్టానికి అది ఒక పెద్ద సమస్య మిస్ అయిన మనుషుల ఆస్తులు ఏడు సంవత్సరాల వరకు ఏమీ చేయలేం ఏడేళ్ళ తర్వాతనే ఎవిడెన్స్ యాక్ట్ వన్ నాట్ సెవెన్

త్వరలోనే పని పూర్తి చేసి మొత్తం సమాచారం ఇస్తా నన్ను నమ్మండి సార్ సర్లే తర్వాత చూద్దాం నువ్వు సరే సార్ ఏంటో మెజిస్ట్రేట్ గారు ఇటు వచ్చారు మాతో పని ఎందో అరే ఇది మిస్సింగ్ కేసు మాయ్ నువ్వేనా మాలి అంటే అదే టన్నులు టన్నులు ఉత్తరాలు రాస్తుంటావు ఇంకా ఈ కేసులో ఏం దొరకలేదు దొరకగానే చెప్తాను ఇక బోల్ కంప్లైంట్ ఇచ్చి దాదాపు సంవత్సరం అయింది ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసినట్లేదు ఆ మనిషి యాడ మిస్ అయ్యాడ ఆడిపోయి కంప్లైంట్ చేయండి ఫైల్ చేస్తారు ఎఫ్ఐఆర్ జ్యూరిస్డిక్షన్ తో సంబంధం లేకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం మీ బాధ్యత సరే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు ఇచ్చిన కంప్లైంట్ మీద ఏ ప్రోగ్రెస్ సాధించారు హలో ఏందమ్మా సాధించేదా ఏంది ప్రోగ్రెస్లు అటెండెన్స్లు నేను నా పైనాడకే చెప్పను ఓ అడగడానికి వచ్చాడు సరే మేమేం ప్రోగ్రెస్ చేయలేదు అనుకుందాం అనుకుందాం మాట వరుసకి ఆ తప్పైనాడు పెళ్ళం సొంత వాళ్ళు కూడా ఎత్తుకుంటారు కదా మరి వాళ్ళేం ప్రోగ్రెస్ సాధించారు పెద్దానికి పెద్దోరు పోలీసు పట్టమే పలుపులు బార్లు తెలుసు అయినా ఇందులో మీకు అంత ఇంట్రెస్ట్ ఏందో ఆమెకి తోడుగా నేను ఇక్కడికి రిక్వెస్ట్ చేయడానికి రాలేదు ఒక సబ్ డివిజన్ మ్యాజిస్ట్రేట్ గా నా పరిధిలో ఉన్న ఒక పౌరుడు మిస్ అయ్యాడు దాని గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చాను సార్